హాయ్ హలో నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome to Jyothi's world. ఈరోజు మన ఛానల్లోనే వచ్చేసి సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా నేను ఇప్పుడు ఇక్కడ మినపగుండ్లు తీసుకున్నానండి. ముప్పావు కప్పు వరకు మినపగుండ్లు తీసుకొని ఒక పావు కప్పు వరకు పొట్టు మినపప్పు వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు క్వాంటిటీ అనేది అరకప్పు మినపగుండ్లు అలాగే అరకప్పు పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలోని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అర స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. ఈ మినపగుండ్లు అనేది వేగినాయని మనకు ఎలా తెలుస్తుంది అంటే, మినపగుండ్లు మంచిగా వేగిన తర్వాత మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే మినపగుండ్లు అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి ఎర్రగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా లాస్ట్లోని స్టవ్ ఆఫ్ చేసుకునే 2 నిమిషాల ముందు 2 స్పూన్లు బియ్యం వేసుకోవాలండి. బియ్యము ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. బియ్యం వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి సున్నుండలు తినేటప్పుడు పళ్ళకి అతుక్కోకుండా మంచిగా ఉంటాయన్నమాట. కాబట్టి కంపల్సరీగా బియ్యం యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ మినపగుండ్లు వేడికి ఈ బియ్యం అనేవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అందులోనే ఉంచుకుంటే ఆ వేడికి ఇంకా మాడిపోతాయి కాబట్టి వేరే ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా ఈవెన్గా పరుచుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మినపగుండ్లు అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకొని మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం బరకగానే పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్న ఈ పొడిలోకి మనం ఎంత క్వాంటిటీ అయితే మినపప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీలోని బెల్లం తీసుకొని ఈ బెల్లంని కూడా ఈ విధంగా తురుముకొని యాడ్ చేసుకోవాలండి. తురుముకుంటేనే ఈ పొడిలోకి బాగా కలుస్తుంది. మంచిగా మనము తర్వాత మిక్సీ చేసుకున్నప్పుడు కూడా మంచిగా మొత్తం కలిసిపోయి పొడిలాగా అయిపోతుంది అనమాట. కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా తురుముకొని కొంచెం కొంచెం తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఉండలుగా ఉన్నా కూడా పర్లేదండి. ఇప్పుడు దీన్ని 2 ఆయిల్ కింద మిక్సీలోకి వేసేసుకొని మంచిగా ఒక 2 సార్లు తిప్పేసుకుంటే ఈ విధంగా మొత్తం బెల్లం అంతా కూడా ఈ సున్నిపిండిలోకి కలిసిపోయి చక్కగా ఈ విధంగా ఉంటుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు కొంచెం ఒకసారి ఈ పిండిని అనేది నోట్లో వేసుకొని చెక్ చేసుకొని తీపి ఏమన్నా సరిపోతే కొంచెము బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మీరు ఒకవేళ తీపి తక్కువగా తింటున్నట్లయితే నేను చెప్పిన క్వాంటిటీకి కొంచెం తక్కువ వేసుకోండి. అదే ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి బెల్లాన్ని. ఇప్పుడు ఈ పౌడర్లోకి మనము నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అనేది ఒక పావు కప్పు అనేది నాకు పట్టిందనమాట. నేను మినపప్పు తీసుకున్న క్వాంటిటీలోని సేమ్ అదే కప్పులోని పావు వంతు నెయ్యి పట్టిందనమాట. ఈ నెయ్యిని మంచిగా కరగబెట్టుకొని ఈ విధంగా సున్నిపిండిలోకి యాడ్ చేసుకొని ఒకసారి ఫస్ట్ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత ఈ విధంగా చేత్తోని మొత్తం కలుపుకొని ఈ విధంగా నొక్కి చూస్తే మంచిగా ఉండలాగా అవుతూ ఉంటుందన్నమాట. ఒకవేళ కాకపోతే ఒక 2-3 స్పూన్ల వరకు ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు సరిపోలేదు అనుకుంటే. ఇప్పుడు వీటిని సున్నుండలు మంచిగా ఈ విధంగా చేత్తో నొక్కుకోవాలండి. రెండు చేతుల సాయంతో కూడా నొక్కుకొని ఈ విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే మన సున్నుండలు రెడీ అయిపోయినట్లే అండి.
సేమ్ ఇదే కొలతలతోని ఇదే విధంగా ఒక్కసారి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని చూడండి. అచ్చు గుద్దినట్టు స్వీట్ షాపుల్లో ఉన్నట్టే ఉంటుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు అస్సలు నమ్మలేరు. స్వీట్ షాప్లో కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని తినేసేయచ్చు.
ఈ సున్నుండలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఇదే విధంగా ప్లేట్లో నుంచేసుకొని ఈ లడ్డూలు అనేది గట్టి పడిపోయిన తర్వాత అప్పుడు మంచిగా ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.